Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అందరూ ప్రేక్షకులు ఎదురు చూసే ఎపిసోడ్స్ ముందుగా రాబోతున్నాయి. మరి మీరందరూ ఎదురు చూస్తున్నట్టు ఎప్పటి నుంచో భూమి గగన్ని ప్రేమిస్తుంది కదా. మరి గగన్ మనసులో ఇప్పటి వరకు భూమి మీద ఆ ఫీలింగే లేదు కదా. మరి ఈ రోజు నుంచి గగన్ మరి కొండంత ప్రేమతో, ఆకాశమంత ప్రేమతో మునిగి తేలిపోతున్న గగన్, మీరు వింటున్నది నిజమేనండి. మరి కొండంత ప్రేమతో భూమి మీద అంతగా ప్రేమ కురిపిస్తూ భూమికి తెలియకుండా ఎందుకు మేనేజ్ చేస్తున్నాడు? మరి తను దొంగచాటుగా ప్రేమిస్తున్న ప్రేమ భూమికి అర్థమైపోయిందా? మరి తర్వాత ఏం జరిగింది? భూమి గగన్ల ప్రేమ సక్సెస్ అయ్యి అది త్వరలో పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఇంట్లో గగన్కి కోపంతో ఇంటికి వచ్చేస్తాడు. ఎందుకంటే మరి భూమి అక్కడ ఐసీయూలో ఇద్దరిలో ఎవరంటే ఎవరిని కలవాలి, ఎవరితో మాట్లాడాలి అని చెప్పి అడిగితే మరి భూమి తను వేలు చూపించిన దాన్ని బట్టి నర్సు వేరేగా అర్థం చేసుకుని తను గగన్ వంక చూపిస్తే శరత్చంద్రన్ లోపలికి పంపిస్తుంది. దాంతో గగన్ కోపంగా ఇంటికి వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయిన తర్వాత తనతో పాటే శారదా, పూర్ణి కూడా వెళ్తారు. కాలికి పాపం బాగా గాజు పెంకులు గుచ్చుకుని బ్లడ్ కారుతూ ఉంటే శారద బాధపడుతూ గగన్ని దగ్గరికి తీసుకుని కాళ్ళన్నీ కూడా బ్లడ్ అంతా క్లీన్ చేస్తూ ఒక్కొక్క గాజు పెంకుని జాగ్రత్తగా తీస్తూ ఉంటుంది. ఇంకా గగన్కి కాళ్ళల్లో గుచ్చుకున్న గాజు పెంకు కంటే కూడా గుండెల్లో గుచ్చుకున్నది బాధగా అనిపిస్తుంది. ఏంటి నాన్న, ఎందుకట్లా ఉన్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి శారద అడుగుతుంది. అమ్మా, నువ్వు విన్నావా, నువ్వు చూసావా, పూర్ణి నువ్వు చూసావా అని చెప్పి అడుగుతాడు. ఏంటన్నయ్యా, ఏం ఎందుకట్లా ఎమోషనల్ అవుతున్నావు, ఏం చూశాను, నువ్వేం చూసావు? మీరెవ్వరు చూడరు, నేను మాత్రమే చూస్తాను. ఎందుకంటే భూమి వచ్చినప్పటి నుంచి తన మీద కోపాన్ని చూపించింది నేనే, తన మీద ఇష్టాన్ని చూపించింది నేనే, తన మీద కసురుకున్నది నేనే, తిట్టినా ఏం చేసినా తను పడింది నేను అన్నాను. కానీ ఇప్పటి నుంచి జరిగేది ఒక లెక్కగా ఉంది అమ్మా అని చెప్పి అంటాడు. నేను భూమి కోసం ఆ శివుడితోనే పోరాడాను.
నా కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకున్నా నేను బాధపడలేదమ్మా, కానీ భూమి అలా చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఏం చేసిందిరా తను, అసలు పాపం స్పృహలో లేకుండా ఉంది కదా, తనేం చేసింది అనంగానే ఏం చేసిందా, నర్సు వెళ్ళి తనని స్పృహ వచ్చిన తర్వాత ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావంటే ఆ శరత్చంద్రనితో మాట్లాడతానని చెప్పిందమ్మా. నేనంతగా కష్టపడితే తనని నేను ఎంతగా దేవుడి దగ్గర వేడుకున్నాను అని చెప్పి బాధపడతాడు. అదా నీ కోపం, అరే తను అసలు మాట్లాడగలిగిందా? నర్సు ఏం చెప్పిందో నువ్వేం విన్నావో, ఆ శరత్చంద్ర గారిని ఏం చూసిందో. పోనీలేరా, శరత్చంద్ర గారిని నాన్న నాన్న అంటుంది కదా, డాక్టర్ బాంబే నుంచి పిలిపించుకొచ్చారు కదా, పోనీలే మాట్లాడినంత మాత్రాన నీ మీద ఇష్టం తగ్గిపోదులేరా గగన్, పద తనెలా తనకి తనతో మాట్లాడదాం, అలా కోపంతో వచ్చేసావు కదా వెళ్దాం పదా అని చెప్పి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా గగన్, పూర్ణి, శారద హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి చెర్రీ, కృష్ణప్రసాద్, శరత్చంద్ర కూడా ఇంటికి వెళ్తారు. ఇంకా అపూర్వ డ్రామా మామూలుగా ఉండదు. అసలు బావా నేను ఆ గుడిలో పూజ చేయడం వల్లనే భూమికి స్పృహకొచ్చింది బావా, నువ్వు డాక్టర్ని తెచ్చావు, నేను దేవుణ్ణి వేడుకున్నాను బావా, ఆ దేవుణ్ణి భూ మా భూమిని మాకు వెనక్కి తీసుకొచ్చి ఇచ్చేసేయమని చెప్పి ఎంతగా వేడుకున్నాను అని చెప్పేసి అనగానే ఇంకా శరత్చంద్ర ఏదైతే ఏమైంది అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి చాలా సంతోషపడతాడు. శోభ, ఎప్పుడు నేను అంతగా బాధపడలేదు, అంతగా ఏడవలేదు. నాకు భూమి దేవుడిచ్చిన కూతురు, తను నన్ను ఎంతగానో ఇష్టపడింది, తను నన్ను తండ్రిగా ప్రేమిస్తుంది, తనకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? తను నన్ను హంతకుడిని కాకుండా కాపాడుకోవడానికే తను ఇంత ప్రాణాలకు తెగించి పోరాడానని చెప్పి నాతో చెప్పింది. నిజంగా మన ప మన అమ్మాయి ఎక్కడుందో నాకు తెలీదు, కానీ భూమినే మన కూతురైతే ఎంత బాగుండు శోభ అని చెప్పేసి శోభాచంద్ర దగ్గర ఫోటో దగ్గరకు వచ్చి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా అక్కడికి అప్పుడే కృష్ణప్రసాద్ కూడా వస్తాడు. ఏం చెప్పమంటారు బావగారు, తను మీ కూతురే, భూమి స్వయంగా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనని మీకు తెలీదు, కానీ మీకు బయట బిడ్డకి ఇంట్లో బిడ్డకి తేడా తెలీదు. మీది మంచి మనస్తత్వం, శోభాచంద్ర మనస్తత్వం లాంటిది మీ మనస్తత్వం కూడా. ఎక్కడ ఎక్కడో పుట్టిన వేరే అమ్మాయి బిడ్డ అనుకుంటున్నారు భూమిని, కానీ స్వయాన మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పేసి అనుకుంటూ సంతోషంతో తను కూడా భూమికి ప్రాణగండం పోయి తను మామూలుగా స్పృహలోకి వచ్చింది కాబట్టి చాలా సంతోషపడతాడు. ఇంకా ఇంటికి రాగానే కృష్ణప్రసాద్తో వాళ్ళమ్మ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న హాస్పిటల్కి వెళ్ళావు, భూమికి ఎలా ఉంది, భూమికి పర్వాలేదా? పర్వాలేదమ్మా, డాక్టర్లు ఇంకా ప్రాణహాని లేదన్నారు, తనకి సర్జరీ చేశారు. నిజంగా పిచ్చి పిల్ల ప్రాణాల మీద తెచ్చుకుందిరా అనంగానే, అవునమ్మా ఆ ప్లేస్లో గగన్ ఉండేవాడు భూమి లేకపోతే. ఆయన అంత కోపం ఏంటమ్మా, ఆయన మనసు ఒక్కొక్కసారి ఎంతో మనం కూల్గా ఉందనుకుంటాము, కానీ అది కరెక్ట్ కాదమ్మా. గన్తో కాల్చడం అంటే మాటలా? గగన్ నా కొడుకు, వాడి ప్రాణాలు పోతే నేను బ్రతికుండగలనా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవునరా, కానీ అక్కడ జరిగింది చూస్తే కళ్ళారా చెప్పగలం. ఏదేమైనా మనం మంచిగా మాటల ద్వారా పరిష్కరించుకోవాలి, కానీ అలా వచ్చి గన్తో కాల్చడం వలన పెద్ద గండమే తప్పింది కదా. కానీ ఆ అపూర్వ మామూలు మనిషి కాదురా, ఎంత చేసినా శారద కుటుంబం మీద పగపట్టింది. అందుకే పద్దాక గగన్ని గగన్ని శారదని ఈ గొడవల్లో ఇరికిస్తుంది. ఎలా కాకపోతే శారదని పెళ్లి చేయాలనుకుందంట, అందుకే గగన్కి అంత కోపం వచ్చింది అని చెప్పి కృష్ణప్రసాద్తో చెప్తుంది. అవునా అని చెప్పి కృష్ణప్రసాద్ రగిలిపోతాడు. అసలు ఇప్పుడే అంతు చూస్తాను, నా భార్యకి పెళ్లి చేయడానికి ఆమెకెన్ని గుండెలు? అదే కదరా, ఆవిడ చేసినవన్నీ చేసేసి అన్నీ మీరాకేదో న్యాయం చేస్తున్నట్టు, ఈ ఇంటి పరువేదో కాపాడుతున్నట్టు నటిస్తుంది. ఈ నటన ఎన్నాళ్ళు, మన కుటుంబానికి ఎన్ని రోజులు ఈ తిప్పలు. అది సరే గాని నాన్న, ఇందు వెళ్ళింది కదా, ఇందు పరిస్థితి ఏంటి అని చెప్పి అంటుంది. అమ్మా, ఈ గొడవలో పడి మర్చిపోయాను, ఇందుకి రేపు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళేదో కొంచెం తేడాగా అనిపించారమ్మా నాకు అని చెప్పి అంటాడు. ఎవర్రా? ఆ సౌందర్య గారే. ముందేమో ముహూర్తాలు లేవు పంతులు గారు చెప్పారు అని చెప్పేసి అంది. ఆ తర్వాత పంతులు గారు ముహూర్తం ఉంది అన్నారు. అవునా, వాళ్ళ వాళ్ళు స హిందూకి అత్తింటి వాళ్ళురా, ఎన్నో కష్టాలు పడి పెళ్లి చేశాము, వాళ్ళు అనుకున్న లాంఛనాలు అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేయండిరా, వాళ్ళు అలాంటి ఏమి కార్యక్రమాలు లాంఛనాలు వెళ్ళలేదని ఇలాంటి డ్రామాలు ప్లే చేస్తున్నారేమో అని చెప్పి అంటుంది. సరే అమ్మా, నువ్వేం చెప్తే అదే చేద్దాం మీరా అని చెప్పి మీరా కూడా వస్తుంది. అవునత్తయ్య గారు, ఇందుకి ఏమేమి ఇవ్వాలో అవన్నీ పదహారు రోజుల పండుగ రోజు ఇస్తాను అంటే ఆవిడేమో ముందే ఇవ్వండి, మేము అందరికీ చెప్పుకున్నాము, అవన్నీ తీసుకొచ్చి మా కోడలికి చూపించుకోవాలి కదా అని అడుగుతున్నారు. మరేమో అన్నయ్య ఏమో భూమికి హాస్పిటల్లో ఉందని సీరియస్గా కోపంగా ఉన్నారు, అన్నయ్యతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. మాట్లాడాలమ్మా, మాట్లాడాలి, ఎందుకంటే కొత్తగా కాపురానికి వెళ్ళింది ఇందు, ఇందు జీవితానికి ఎటువంటి డోకా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో మరి ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది మరి భూమి. ఇంకా హాస్పిటల్ బయలుదేరి పూర్ణి, గగన్, శారద ముగ్గురు వస్తారు. రాగానే గగన్కి ఆ విషయం గుర్తొచ్చి బయటే ఆగిపోతాడు. ఇంకా శారద లోపలికి వెళ్తుంది. ఏంట్రా అన్నయ్య, పద లోపలికి వెళ్దాం అని చెప్పి అనగానే నేను రాను, మీరే వెళ్ళండి అని చెప్పి అంటాడు. ఇదేంట్రా, నీకోసమే కదా భూమి ఇలా ప్రాణాలతో లేకుండా జీవచ్ఛవంలా వచ్చి ఇక్కడ పడుకుంది, ఇంకా ఏంటి తన మీద అలక నీకు అని చెప్పి అంటుంది. అలా ఏం కాదు, మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి అనగానే పూర్ణి, శారద లోపలికి వెళ్తారు. వెళ్ళంగానే కళ్ళు నెమ్మదిగా తెరిచి ఇంకా తెరిచి చూస్తూ ఉంటుంది. ఇంకా శారద ఒకటే అడుగుతుంది, ఏంటమ్మా నీ ధైర్యం, ఏం చూసుకునే ధైర్యం? నిన్న కాదు ప్రాణాలకి తెగించి నిన్న మొన్న ఒక ఇంట్లో కలిసి ఉన్న ఎవరి ప్రాణం వాళ్ళదే, తల్లి ప్రాణం తల్లిదే, కొడుకు ప్రాణం కొడుకుదే, తన దాకా వస్తే తన ప్రాణాలే ముఖ్యం అనుకుంటారు. మరి నువ్వేంటి నిన్ను కాదనుకుని ప్రాణాలకు తెగించి గగన్ని కాపాడావు, అసలు ఏ ఉద్దేశంతో కాపాడావు భూమి అని చెప్పి అంటుంది. అనగానే ఇంకా ఐసీయూ దగ్గర అలాగే గగన్ కూడా చూస్తూ ఉంటాడు ఏం మాట్లాడుతుందానని. అప్పుడు భూమి ఒకటే మాట చెప్తుంది, ఆంటీ మీకు గగన్ గారంటే పంచప్రాణాలు, గగన్ గారు లేకపోతే మీరు ఒక్క నిమిషం కూడా బ్రతకరు. తనే గనక ఆ స్పాట్లో ఆ బుల్లెట్ గాయానికి ఏదన్నా అయితే మీరు బ్రతుకుతారా? ఏదన్నా అయిపోతారు, పూర్ణి ఒంటరిదైపోతుంది. కాబట్టి చావుకి నేనే ఎదురెళ్ళాను, గగన్ గారికి వచ్చిన చావు నేను తీసుకున్నాను. నేనేమైపోయినా ఒకరోజు రెండు రోజులు బాధపడతారు తప్ప ప్రాణాలు పెట్టుకున్న మీ మీ అబ్బాయి లేకపోతే మీరు బ్రతకలేరని తెలుసు. మీకోసమే అలా చేశాను ఆంటీ అనంగానే గగన్ బయట నుంచి అంతా వింటాడు. తైతక్క, ఎంత పని చేశావు, నా కోసం నా ప్రాణాలు మా అమ్మ కోసం ఆలోచించావా? నేను అమ్మ కోసమే ఆలోచిస్తాను, నువ్వు అమ్మ కోసమే ఆలోచించావు, మన ఇద్దరి ఆలోచనలు అమ్మ కోసమే ఉన్నాయి. ఇంతకంటే నాకేం కావాలి? ఎక్కడెక్కడో అమ్మ నాకు సంబంధాలు చూస్తుంది, నీలాగా ప్రాణాలకు తెగించి ప్రేమించే అమ్మాయి నాకెక్కడ దొరుకుతుంది? అయినా నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా అమ్మని ప్రేమించావు చూడు, అక్కడ పడిపోయాను అని చెప్పేసి అనుకుంటూ బయట నుంచి చాలా సంతోషమైపోయి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆవరణలో ఉన్న వినాయకుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి నేను సాధించానోచ్ సాధించానోచ్ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుచుకుంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు.
అక్కడ ఉన్న నర్సులంతా కూడా ఏమైంది ఇతనికి, నిన్నేమో అతనితో గొడవ పడ్డాడు, ఇప్పుడేమో సాధించాను సాధించాను చెప్పి చుట్టూతో తిరుగుతున్నాడు. హలో మిస్టర్, ఏంటట్లా అరుస్తున్నారు? పక్కన పేషెంట్లున్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఏమైంది మీకు? ఒక్క నిమిషం, ఒక్క టెన్ మినిట్స్ అని చెప్పి అక్కడ ఉన్న చెట్టు చుట్టూతో తిరుగుతూ ఒకలాంటి స్టెప్స్ వేసి చాలా ఎమోషనల్గా చాలా ఆనందంతో కళ్ళు ఆనంద బాష్పాలతో మునిగి తేలిపోతూ Bhoomi I love you, Bhoomi I love you అని చెప్పి తనలో తనే అనుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతాడు. నన్ను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించే అమ్మాయి, అమ్మని ప్రాణాతి ప్రాణంగా ప్రేమించే అమ్మాయి భూమి, ఇంకా నిన్ను నేను ఈజీగా తీసుకోను, ఇప్పుడు నుంచి నా ప్రేమ ఏంటో నీకు చూపిస్తాను, కానీ నీ ప్రేమని నీ నోటితో చెప్పేంత వరకు నేను మాత్రం నీ ముందు బయటపడను, నిన్ను రహస్యంగానే ఆట పట్టిస్తాను చూసుకో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమితో శారద అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే శారద, నిజంగా నువ్వు ఎన్ని జన్మలెత్తినా నీలాంటి అమ్మాయి నాకు దొరకదమ్మా, నువ్వు ఏం పెట్టి మా ఇంటికి వచ్చావో తెలీదు, మా గుండెల్లో స్థానాన్ని నింపుకున్నావు, పూర్ణి తర్వాత నాకు పూర్ణి అంత పూర్ణి అంత కూతురు లాంటి ప్రేమను చూపిస్తున్నావు అని చెప్పి చేతులు రెండు చేతిలో తీసుకుని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. భూమి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇంకా అప్పుడే నర్స్ వచ్చి, చూడండమ్మా, తనని ఎక్కువగా స్ట్రెస్ చేయొద్దు, తనకి ఇప్పుడు మెడిసిన్ వేయాలి, ఒక నిమిషం అని చెప్పేసి భూమికి ఒక ట్యాబ్లెట్ తీసుకొచ్చి వాటర్ గ్లాస్ తీసుకొచ్చి ఇచ్చి ట్యాబ్లెట్ వేస్తారు. మీరు కాసేపు బయట వెయిట్ చేయండి, తను రెస్ట్ తీసుకొనివ్వండి. డాక్టర్ తనకి ఏం ఫుడ్, ఏమైనా జ్యూస్ అలాంటివి ఇవ్వచ్చా అని చెప్పి అడుగుతుంది. మిమ్మల్ని డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాను రండమ్మా, తన కోసం మిమ్మల్ని కలవమని చెప్పారు అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి శారద పూర్ణి బయటకు వచ్చేస్తారు. రావడం రావడంతోనే భూమి ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాక నీరసంగా నిస్సత్తుగా కళ్ళు అలా మూతలు పడిపోతూ ఉంటాయి. అలా కళ్ళు మూయంగానే ఇంకా గగన్ అక్కడి నుంచి నెమ్మదిగా ఐసీయూలోకి చూస్తాడు. చూడంగానే ఇంకా శారద ఆల్రెడీ అరే గగన్ గగన్ అని చెప్పి ఆ హాస్పిటల్లో వెతుకుతుంది. లేకపోయేసరికి డాక్టర్ గారు పిలిచేసరికి శారదని లోపలికి వెళ్తుంది. ఈ లోపల గగన్ లోపలికి వెళ్తాడు భూమి దగ్గరికి. వెళ్ళంగానే భూమి నిద్రపోతుంటూ ఉంటుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి తను చెప్పిన మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతూ నిజంగా భూమి మీద ఆకాశమంత ప్రేమను చూపిస్తాడు. దగ్గరికి వెళ్తాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు, సైడ్ నుంచి చూస్తాడు, పక్క నుంచి చూస్తాడు. నిజంగా నువ్వు నా కోసమే పుట్టావా అన్నట్టు అనిపిస్తుంది భూమి అని చెప్పి తల మీద చేయి వేసి ప్రేమగా నిమురుతూ మరి అలా చూస్తూ తన వంకే చూస్తూ ఇలా ఉండిపోతాడు. ఇంకా అలా చూసేసరికి భూమికి గగనే వచ్చినట్టు తన మనసులో తనకు తెలుస్తుంది. ఎందుకంటే తను స్వచ్ఛంగా గగన్ని ప్రేమిస్తుంది. రెండు హృదయాల చప్పుడు, ఇద్దరి ప్రేమికులు ఒకేలాగా ఆలోచించిన, ఒకేలాగా ఒక దగ్గర ఉన్న తన గుండె చప్పుడు తనకు చెప్పేస్తుంది. తన గుండె స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. తనకు నచ్చిన వ్యక్తి గగన్ తన దగ్గరకు వచ్చారని తనకు తెలుస్తుంది. అయితే అలా తను కూడా నెమ్మదిగా చూసి చూడనట్టు చూస్తుంటే, గగన్ తన వంక చూస్తుంటే భూమికి ఏంటి తైతక్క తలతిక్క గారు వచ్చారు, నా మీద కోపంగా ఉన్నారా అనుకుంటే అంత ప్రేమగా చూస్తున్నారు, చూడండి చూడండి అని చెప్పేసి కళ్ళు తెరవకుండా కళ్ళు మూసే ఉంటుంది. ఇంకా గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఈ లోపల డాక్టర్ గారు శారదని పిలిచి మాట్లాడుతూ గగన్ గారిని పిలవండమ్మా అని చెప్పి అంటారు. గగన్ గారిని అని చెప్పేసి అని నర్సు వెళ్ళి సార్ ఆయన ఐసీయూలో ఉన్నారు అనగానే, ఏంటి మా అన్నయ్య ఐసీయూలోకి వెళ్ళారా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అవును, చాలాసేపటి నుంచి ఆ పేషెంట్ వంకే చూస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. నిజమా పదా అని చెప్పేసి గబా గబా పూర్ణి వస్తుంది. ఇంకా రాగానే గగన్ భూమి వంక అలా చేయి పెట్టుకుని అలా చూస్తుండడం పూర్ణి చూసి గబగబా హలో ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి అంటుంది. ఉలిక్కి పడతాడు. ఏంటన్నయ్యా మేముంటేనేమో భూమి దగ్గరికి రావు, మేం లేకపోతేనేమో తన వంకే చూస్తున్నావు, ఏంటి సంగతి? చచా అలాంటిదేం లేదు, డాక్టర్ గారు పిలుస్తున్నారు రండి సార్ అని చెప్పి అనగానే ఆ పదండి అని చెప్పేసి ఇంకా గగన్ అక్కడికి డాక్టర్ కలవడానికి వస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఆలోచనలో పడుతూ ఉంటుంది. అమ్మో, ఈ భూమిని చంపాలని ప్లాన్ చేశాను ఎన్నోసార్లు, కానీ అవ్వలేదు. గగను వలన భూమి ఇరుక్కుని దాని స్థానం ఎక్కడికో వెళ్ళిపోయింది. బావ గుండెల్లో మరి ఎక్కడికో స్థానం సంపాదించుకుంది. ఇప్పుడు దాన్ని ఏమన్నా ఏం చేసినా బావ ఒప్పుకునే పరిస్థితే కనిపించట్లేదు. ఇప్పుడు దానికి రాచమర్యాదలు, పలకరింపులు, సేవలు అన్నీ ఎక్కువే అయిపోతున్నాయి. దాన్ని చూడటానికి వెళ్దాం పదా అపూర్వ అంటున్నారు. దాని కాళ్ళ దగ్గర నేను వెళ్ళాలట. నెవర్, దాని దగ్గర నేను వెళ్ళటం ఏంటి బోడి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటుంగానే అపూర్వ అపూర్వ అని చెప్పేసి వస్తారు శరత్చంద్ర. ఏంటి బావా ఇంకా రెడీ అవ్వలేదా? హాస్పిటల్కి భూమి దగ్గరికి వెళ్ళాలి పదా అనగానే, కొంచెం తలనొప్పిగా ఉంది బావా, సాయంత్రం వెళ్దాం బావా అని చెప్పేసి అంటుంది. అదేంటి అపూర్వ, తనని డిశ్చార్జ్ చేయాలని చెప్పి డాక్టర్ గారు అన్నారు, మాట్లాడాలి అనగానే, సరే బావా వెళ్దాం, కొంచెం సమయం ఇవ్వు బావా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల గగన్ చేతిలో ఒక పెద్ద బొకే, ఇన్ని ఫ్రూట్స్ అవన్నీ పట్టుకుని రెడీ చేసుకుంటూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ ఇవన్నీ ఎక్కడికి అని చెప్పి అంటుంది. అదేంటత్తా, భూమి రికవరీ అయింది కదా, భూమి దగ్గర తీసుకెళ్తున్నాను, తను ఇంటికి వెళ్తే తీసుకెళ్లాలని తీసుకొచ్చాను, నాన్నగారు తీసుకురమ్మన్నారు అనగానే, ఓహో ఇటు కృష్ణప్రసాదు, నువ్వు, మీ మామయ్య అందరూ ఆ భూమికి వత్తాసు పలికేవాళ్లే అన్నమాట. ఎటొచ్చి నేను ఏం చేసి మళ్ళా నేను ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్ గారితో తనకి ఏమేమి మెడిసిన్స్ కావాలో అవన్నీ రాపిచ్చుకుని ఇంకా గగన్ ఈరోజు తీసుకెళ్ళొచ్చా సార్ అని చెప్పి అనగానే, తీసుకెళ్ళొచ్చు, కానీ రెగ్యులర్గా చెకప్ తీసుకురావాలి, పేషెంట్ని ఎక్కువగా కష్టపెట్టకూడదు, తనకి ఇష్టం లేని అంటూ ఏమీ చేయకూడదు, అర్థమైంది కదా, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. తనకి ఇంకా అది హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి ఎప్పుడు ఎక్కువగా ఎమోషనల్ అవ్వకూడదు, ఇవన్నీ మీరు అర్థం చేసుకుని తనను బాధపడకుండా చూసుకుంటే పర్వాలేదు. మంచిగా ఫ్రూట్ జ్యూసెస్, టైంకి పాలు, అలాంటి బ్రెడ్ ఇలాంటివన్నీ ఇవ్వండి, మధ్యలో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తన చెకప్కి అయితే తీసుకురావాలి అని చెప్పేసి అనగానే సరే డాక్టర్ సరే డాక్టర్ అని చెప్పి అంటాడు. ఇంకా గగన్ భూమిని వచ్చి తనకి హాస్పిటల్లో నుంచి తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తారు. ఇంకా శారద, పూర్ణి ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపో ఇంటికి వెళ్ళి భూమి వస్తుందనగా హారతి అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటారు. ఇంకా గగన్ భూమిని తీసుకెళ్లే ప్రయత్నంలో భూమి చాలా నీరసంగా ఉంటుంది, సిక్ అయిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడే శరత్ చంద్ర కూడా వస్తారు హాస్పిటల్కి. రావడం రావడంతోనే శరత్ చంద్రని చూసి ఇంకా వెంటనే లేచి నెమ్మదిగా కూర్చుంటుంటే, అమ్మా భూమి మన ఇంటికి వెళ్దాం వస్తావా అని చెప్పేసి అంటాడు. లేదు నాన్న, నేను ఆంటీ వాళ్ళ ఇంటికే వెళ్తాను అని చెప్పి అనగానే, సరేనమ్మా నేను నువ్వు రికవరీ అయినాక నేను వస్తాను అని చెప్పేసి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి కారు దాకా వస్తాడు. ఇంకా కారులో కూర్చోబెట్టిన తర్వాత గగన్ భూమిని తీసుకుని ఇంటికి బయలుదేరిపోతాడు. శరత్చంద్ర అలా చూస్తూ ఉండిపోతాడు. నిజంగా ఏ శత్రువైతే నాకు ఇష్టం లేదో ఆ శత్రువుతోనే నాకు సంబంధం ఉండేటట్టుగా చేస్తుంది, విధి ఎలాంటి విధి రాతో తెలియటం లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఇంకా రా ఇల్లు రానే వస్తుంది. భూమిని తీసుకుని గగన్ ఇంటికి ఇంటికి దగ్గరికి ఆపుతాడు. ఇంకా అదే సమయంలో చెర్రీ కూడా ఫ్రూట్స్, ఫ్లవర్స్ బొకే తీసుకుని భూమి రికవరీ అయినందుకు తను విష్ చేద్దామని చెప్పి ఇంకా తీసుకుని ఇంటి దగ్గరికి వస్తాడు. అదే సమయంలో గగన్ భూమి దిగలేకపోతుంటే ప్రేమగా ఎత్తుకుని, ఏ తైతక్క ఆగు అని చెప్పేసి రెండు చేతుల మీదుగా ఎత్తుకుని ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటాడు ఆదరంగా. గగన్ చెర్రీ చూసి ఆశ్చర్యపోతాడు.
అన్నయ్య భూమిని ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు అని చెప్పి అలా స్టన్ అయి చూస్తూ ఉంటాడు. ఇంకా శారదకి అలా తీసుకురావడంతో అంతులేని సంతోషం పుడుతుంది. భూమి భూమి మనసు నిండా గగన్ మనసు నిండా భూమి ఉందని శారదకి అర్థమైపోతుంది. కొడుకు మనసులో ఉన్న ప్రేమని ఇలా భూమి మీద ఇలా చూపిస్తున్నాడని చెప్పి అనుకుని ఆగరా దిష్టి తీయాలి అని చెప్పి ఇంకా నీ నీళ్లు తీసుకొచ్చి ఇద్దరికీ దిష్టి తీసి బొట్టు పెట్టి బయటికి వెళ్ళి పడేసి ఇంట్లో సాదరంగా ఆహ్వానిస్తుంది. ఇంకా భూమిని డైరెక్ట్గా మెట్లెక్కకుండా ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోయి తన బెడ్రూమ్లో మంచం మీద పడుకోబెడతాడు. పడుకోబెట్టి చక్కగా ఒక దుప్పటి తీసుకొచ్చి కప్పి భూమిని చుట్టూతా నీకేం కావాలన్నా నన్ను అడుగు భూమి, నీకేం కావాలో ఏం చేయాలో ఎవ్వరికి కాదు నన్నే అడుగు, నేనే చేస్తానని చెప్పేసి అంటాడు. ఈ తలతిక్క గారు ఫుల్గా మారిపోయారు, నా మీద కొంచెం ఎంత కోపం ఎగిరెగిరి పడుతూ ఉండేవారు, కానీ ఇప్పుడేంటి ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నారు అనగానే హాయ్ భూమి అనుకుంటూ చెర్రీ వస్తాడు. ఏంట్రా చెర్రీ ఏంటివన్నీ? భూమి కోసం అని చెప్పి అనగానే సరే లోపలికి వెళ్ళు అనగానే భూమి చెర్రీని చూసి చెర్రీ గారు మీరెందుకు కష్టపడుతున్నారు అనగానే అదేంటి భూమి అంత ప్రమాదం నుంచి బయటపడ్డావు, ఆ మాత్రం రాకూడదా అని చెప్పి అంటాడు. ఇంకా వంటింట్లోకి వెళ్ళి మంచి కాఫీ కలపాలని గగన్ కుస్తీ పడుతూ ఉంటాడు. బయట నుంచి శారద పూర్ణి నవ్వుతూ ఉంటారు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.